హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగానే ఉంటారులేండి. మీరు బాగుండాలని నేను కూడా కోరుకుంటున్నాను. నేనండి మీ రమేష్ వృందా ప్రైమ్. మొన్న నేను స్కూల్ నుంచి వస్తున్నప్పుడు ఉప్పల్ రోడ్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఏంటప్పా ట్రాఫిక్ జామ్ అయిందని చూస్తే సర్వీస్ రోడ్లో వినాయక చవితి వస్తుంది కదా, సో గణేష్లోనే అమ్ముతున్నారన్నమాట. సో ఇది ఎందుకో మనకు ఉపయోగపడుతుంది, మన వ్యూవర్స్ ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను అలా బైక్ని కొంచెం దూరం వెళ్ళి పార్క్ చేశాను. ఎందుకంటే ఆ సర్వీస్ రోడ్లోకి వెళ్ళడానికి పోలీసులు, ట్రాఫిక్ పోలీసులు అలో చేయట్లేదు. అప్పటికే చాలా చాలా రద్దీగా ఉందన్నమాట. సో నా బైక్ని ఒక కంపెనీ ముందు పార్క్ చేసి నేను అలా సర్వీస్ రోడ్లో నడుచుకుంటూ వెళ్తున్నాను అన్నమాట. చూడండి, ఈ రోడ్ పక్కల గణేష్లు చాలా స్టాల్స్ ఉన్నాయి. కొన్ని వేల గణేష్లు చేసి పెట్టారు. అండ్ మనకు వందల నుంచి వేల లోపు, లక్షల లోపు కూడా గణేష్లు ఉండొచ్చు. రకరకాల డిజైన్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. నాకైతే చాలా చాలా బాగా నచ్చాయి అన్నట్టు. సో ఇక్కడే చాలా ట్రాఫిక్ జామ్ అయింది. అక్కడ నుంచి ట్రాఫిక్ పోలీసులు వెళ్ళొద్దు లోపలికి అని చెప్తున్నారు అనమాట. సో అలా ముందు చూసుకుంటే ఒక క్రేన్తో గణేష్ మహారాజ్ని ఎక్కిస్తున్నారు అనమాట ట్రక్ పైన. నాకైతే హ్యాపీగా అనిపించింది. అలా వెళ్ళి ముందరికెళ్ళి చూసిన తర్వాత నాకు ఒక గోడౌన్ కనిపించింది, గణేష్లు అమ్మే గోడౌన్ కనిపించింది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం అనుకుంటే అండ్ ఎంట్రన్స్లోనే ఒక పెద్ద మహారాజ గణపతి, చాలా సూపర్గా ఉంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో వాళ్ళ పర్మిషన్ లేకుండా నేనైతే లోపలికి వెళ్ళి తీసుకున్నాను. ఎందుకంటే అందరికీ మన వ్యూవర్కి యూజ్ అవుతుంది కాబట్టి నేనేం తప్పు చేయట్లేదని నాకు తెలుసు. సో అందుకోసమే నేను తీసుకున్నాను. వాళ్ళకు కూడా ఎలాగో బిజినెస్ అవుతుందిగా నా వీడియోల వల్ల అని చెప్పేసి సో నేను తీసుకున్నాను. అలా లోపలికి వెళ్తుంటే చాలామంది గుంపులు గుంపులుగా వచ్చి కొంతమంది ఏమో గణేష్ల దగ్గర బేరాలు ఆడుతున్నారు, కొంతమంది ఏమో గణేష్లను చూస్తున్నారు, ఇంకొంతమంది ఏమో వీడియోలు తీస్తూ వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి చూపిస్తున్నారు. అంటే ఊర్లో ఉన్న వాళ్ళు కూడా ఈ గణేష్ల దగ్గరకు వచ్చి కొనుక్కుంటారు కదా, అదన్నమాట. సో నేను అలా లోపలికి వెళ్ళాను. నాకైతే ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ఎంత మంచి గణేష్లు అంటే చిన్న సైజు నుంచి పెద్ద సైజు గణేష్లు చాలా సూపర్గా ఉన్నాయి. నేను చాలా చాలా వీడియోలు తీసుకున్నాను అండ్ షార్ట్స్ కూడా తీసాను అన్నమాట. సో ఇలా వెళ్తే చూడండి, లైన్గా ఉన్నాయి కదా గణేష్లన్నీ, లైన్గా ఉన్నాయి. సో ఇప్పుడు చూపిస్తాను. అలా ముందరికి నా కెమెరా తీసుకొని ముందుకెళ్తూ అలా అలా ఒకటి తర్వాత ఒకటి చూపిస్తాను. మేబీ మీకు ఇందులో క్లారిటీ కనిపించకపోవచ్చు, కానీ చూసుకోండి, గణేష్లు కనిపిస్తాయి. సో ఒక్క మోడల్ గణేష్లోనే రకరకాల గణేష్లు ఉన్నాయన్నట్టు. అంటే ఒక్క మోడల్లోనే గణేష్లు రకరకాల కలర్స్లో దించి పడేశారన్నమాట. చూడండి, ఈ బ్లాక్ గణేష్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, సూపర్గా అనిపించింది. బ్లాక్ అండ్ వెండి ఫినిషింగ్తో చేశారు. సో సేమ్ గణేష్లు అన్నమాట. సో అలా వెళ్తుంటే రకరకాల కలర్లో ఉన్నాయి. డిజైన్ ఒక్కటే ఓకే, అంటే ఒక లైన్లో మొత్తం ఒక డిజైన్ ఉంటుంది, ఒక డిజైన్ గణేష్లు ఉంటారు. సో వాటికి డిఫరెంట్ డిఫరెంట్ కలరింగ్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది అన్నమాట. అలా చాలా రకాల గణపతులు ఉన్నాయన్నమాట. సో నేను చూసాను, ఇదిగో చూడండి మళ్ళీ ఇక్కడ బ్లాక్ గణేష్. అలా ముందుకు వెళ్తున్నాను. నేను వీడియో తీస్తున్నప్పుడు ఎవరైనా తిడతారేమో అని అనుకున్నాను, కానీ ఎవ్వరు తిట్టలేదండి నిజంగా అంటే. సో నేను హాయిగా తీసుకున్నాను, ఎవరు లేరు అక్కడ. అక్కడ స్టార్టింగ్లో, షాప్ స్టార్టింగ్లో మాత్రమే కొంతమంది గణేష్ల గురించి బేరసాలు ఆడుతున్నారు. ఇంకా నేను చాలా లోపలికి వచ్చేసాను, అక్కడైతే నాకు ఎవరు కనపడలేదు. ఇంకా లోపలికి వెళ్ళాను, వేరే వరుసలోకి వెళ్ళాను. అలా గణేష్లు చూస్తూ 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 వెళ్ళిపోయాను. కొంతమంది గణేష్లను అయితే బుక్ చేసుకుంటున్నట్టు ఉన్నారు. సో కవర్ చేసి కవర్ కూడా విప్పలేదండి. ఇంకొక విచిత్రం ఏంటంటే మనకు యాక్చువల్గా గణేష్కి పంచకట్టు ఉంటుంది కదా, ఆ పంచకట్టు అనేది యాక్చువల్ కలరింగ్తో చేస్తారు కదా, కానీ ఈ సంవత్సరంలో నేను చూశాను ఆ గణేష్లకు ఆ పంచకట్టు అనేది రియల్గా క్లాత్తో కట్టి పెట్టారన్నమాట. అదేంటో నాకు అర్థం కాలేదు. కానీ మనం ఇక్కడ చూస్తున్న గణేష్లు మాత్రం కలర్తో వేశారు. మీకు ఇంకొన్ని గణేష్లు చూపిస్తాను లోపల. అక్కడ ఆ గణేష్లకి పంచకట్టు అంతా రియల్ క్లాత్తో కట్టారన్నమాట. అది కొంచెం యూనిక్గా డిఫరెంట్గా అనిపించింది. అండ్ ఈ షాప్ వచ్చేసి చాలా చాలా సూపర్గా ఉందండి. మనం యాక్చువల్గా ఎల్బీ నగర్ నుంచి మనము సికింద్రాబాద్ వెళ్తాం కదా, అంటే ఎగ్జాక్ట్లీ లేకపోతే ఉప్పల్కి వెళ్తాం కదా, ఆ ఉప్పల్ రోడ్లో మనకి మెట్రో పిల్లర్ నెంబర్ కూడా నేను చూపిస్తాను. లైక్ C820 and 821 మధ్యలో ఒక షాప్, ఈ రెండు పిల్లర్ల మధ్యలో ఉన్న ఒక షాప్లో ఈ గణేష్ నేను చూశాను. చాలా సూపర్గా ఉన్నాయి. నేను చెప్పాను కదా గణేష్కి క్లాత్స్ కట్టించారని. చూడండి క్లాత్స్ చూడండి, కలర్ బదులు మనకు పంచ అనేది మనకు రెడీమేడ్గా క్లాత్ కట్టించేశారు. చాలా బాగున్నాయి. ఇవి మహారాజ గణపతులు అనుకుంటా, ఏంటో కూడా నాకు తెలియదు. అక్కడ మనం లాస్ట్లో చూసుకుంటే ఇంకొక బ్రదర్ మాత్రం ఇంకా స్టిల్ వర్క్ చేస్తున్నారు, గణేష్కి కలర్ చేస్తున్నారు. అండ్ ఈ గణేష్ వచ్చేసి ఎంత బాగుంటుందంటే, ఈ గణేష్ తర్వాత ఆ పక్కలో సిద్ధు బుద్ధి అనుకుంటా గణేష్ యొక్క భార్యలు. అండ్ గణేష్ ఒక రథం పైన, ఒక చారియట్ పైన కూర్చున్నాడు. అండ్ ముందర ఒక బుల్ లాగుతున్నాడు అనమాట. సో డిజైన్ అయితే చాలా యూనిక్గా ఉంది, మైండ్ బ్లోయింగ్ అండ్ ఫ్యూజులు ఎగిరిపోతాయి. నాకు తెలిసినంత వరకు దీని రేట్ కూడా హైగానే ఉండొచ్చు. నేనైతే రేట్లు అడగలేదండి, ఎందుకంటే నేను ఎవరికి తెలియకుండా ఈ వీడియో తీసుకున్నాను కదా. అండ్ మిడిల్లో నేను వీడియో తీసుకుంటున్నప్పుడు కూడా ఒక ఆయన వచ్చి ఏం చేస్తున్నావు అని అన్నాడు షాప్ ఆయననే. కానీ నేనేం చెప్పానంటే చూపిస్తున్నాను మా ఫ్రెండ్స్కి, ఊరు నుంచి వస్తారంట, వీడియోస్ తీసుకుంటున్నాను అంటే అవునా ఓకేలే అని ఆయన వెళ్ళిపోయాడు. సర్లే ఇంకా వాళ్ళు ఎలాగో యాక్సెస్ ఇచ్చారు కదా అని చెప్పేసి సో నేను వీడియో తీసుకుంటున్నాను అన్నమాట. సో ఈ వరుసలో చూడండి, ఈ వరుసలో నేను వెళ్ళినప్పుడు ఈ గణపతి తొండం అనేది నేను వెనకాల బ్యాగ్ వేసుకున్నాను. సో నాకు లోపల కూడా వెళ్ళడానికి రాలేదు. అలా అలా తప్పించుకుంటూ చాలా జాగ్రత్తగా లోపలికి వెళ్ళాను. మేబీ ఏదైనా చేతి తాకినా ఏం తాకినా కూడా అక్కడ డ్యామేజ్ అవుతుంది కదా, డ్యామేజ్ అయిన గణేష్ని ఇంకా ఎవరు కొనరు కదా, అందుకోసమే నేను చాలా జాగ్రత్తగా ఏ గణేష్కి టచ్ అవ్వకుండా లోపలికి వెళ్ళిపోయాను. చూడండి ఇక్కడ పంచకట్టు, బ్లూ కలర్ పంచకట్టు ఎంత బాగా కట్టారండి గణేష్కి. నేను హవకయ్యాను, ఇంత బాగా తయారు చేస్తున్నారు. హ్యాట్సప్ ఎవరైతే ఈ కళాకారులు ఉంటుంటారో సంవత్సరం అంతా కష్టపడుతూనే ఉంటారు. సో వాళ్ళ చేతులు అద్భుతమే చేశాయన్నమాట. అంటే మనము మన గణేష్ని మనం నియర్లీ 11 రోజులు పెట్టుకొని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తాం కదా ఈ అందమైన గణేష్లని. ఈ గణేష్లని బాల గణేష్లు అంటారు అనుకుంటా, బాలపూర్లో ఇలాంటి గణేష్లే పెడతారు అనుకుంటా, చాలాసార్లు చూశాను. సో ఇక్కడ గణేష్ డ్యాన్స్ చేస్తున్నట్టు నాట్యం చేస్తున్నట్టున్నారు. చాలా చాలా సూపర్గా ఉందన్నమాట. యూనిక్ డిజైన్, ముందర పులులు ఉంటాయి.
ఆ పులుల సింహాసనం పైన గణేష్ కూర్చుని ఉంటాడు అన్నమాట. చాలా యూనిక్ అనిపించింది. సో ఈ లైన్లన్నీ చూసుకుంటే ఆ పులుల పైన కూర్చున్న గణేష్ ఉంటాడు. కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో మనకి పంచకట్టి కట్టి పెట్టి ఉంటారు అన్నమాట. సో ఆల్రెడీ బుక్ అయిన గణేష్ని వాళ్ళు క్లోజ్ చేసి పెట్టారు. సో నేను ఈ గోడ నుంచి ఇంకో గోడను కూడా వెళ్ళేటప్పుడు అక్కడ ఒక నెంబర్ కనిపించింది. ఆ నెంబర్ కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. రైట్, ఇదే నెంబర్ అనుకుంటా, చూసుకోండి. మీరు ఇక్కడ వీడియోని పాజ్ చేసి మీరు చూసుకోవచ్చు. అండ్ దీనిపైన ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అవైలబుల్ అని రాశారు. సో మీరు కనుక ఎవరైనా గణేష్లు కావాలనుకుంటే ఈ వీడియో చూసి ఆర్డర్ చేయగలరు. ఇది మాత్రం ప్రమోషన్ వీడియో కాదండి, వాళ్ళకి చెప్పకుండా నేనైతే వీడియో తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు కాల్ చేస్తారా చేయరా అది మీ ఇష్టం. ఒకవేళ చేస్తే మీకు నచ్చితే ఒకవేళ చేసుకోండి. అండ్ ఇదైతే ప్రమోషన్ వీడియో కాదు. అండ్ ఈ గణేష్ వచ్చేసి ఎంత బాగున్నారంటే ఇండియా గణేష్ అన్నట్టు. సో వెనకాల సైడ్ ఇండియా ఉంది, అండ్ పక్కల సైనికుడు, పైన భరతమాత, అండ్ అతల పక్కల రైతు ఉన్నాడు అనుకుంటా. కానీ చాలా సూపర్గా ఉందండి. ఇది ఆర్మీ గణపతిలా ఉంది. అండ్ ఇటు పక్క మొత్తం చూసుకుంటే మహారాజా గణపతులు ఎంత సుందరంగా ఎంత అందంగా తీర్చిదిద్దారో రియల్గా అంటే చాలా గ్రేట్. ఈ పంచకట్టులు కూడా చూడండి ఎంత జాగ్రత్తగా మంచి కలర్తో, అంటే ఏ కలర్ అయితే ఆ గణేష్ యొక్క పైకి వేశారు, గణేష్ యొక్క కాళ్ళకి వేశారు, సేమ్ అదే రకమైన క్లాత్ని వీళ్ళు తెచ్చి డిజైన్ చేశారన్నమాట. నేను చెప్పాను కదా భరతమాత గణేష్ అని, భారతదేశం గణేష్ అని. చూడండి ఇక్కడ పైన ఇండియా అండ్ తర్వాత అక్కడ మనకి ఛత్రపతి శివాజీ అండ్ సైనికుడు, ఇక్కడ రైతు అనుకుంటా. చూడండి ఎంత సూపర్గా ఉందంటే ఎక్సలెంట్ అప్ప. ఇది ఒక గణపతి ఉంది అండ్ రామ మందిరం గణపతి కూడా ఉంది. ఇది రామ మందిరం, అయోధ్య రామ మందిరం గణపతి. ఇది కూడా చాలా చాలా సూపర్గా ఉంది. అండ్ నేను షార్ట్స్ కూడా తీసుకున్నాను నా ఛానల్లో పెట్టడానికి. అండ్ ఎక్సలెంట్గా ఉందప్ప, చాలా చాలా సూపర్గా ఉంది. సో మీరు కనుక గణేష్లు కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి తీసుకోండి. అండ్ ఎగ్జాక్ట్లీ నేను అడ్రస్ కూడా పెట్టాను. ఏం చెప్పాను, metro pillar number C820 and 821 మధ్యలో ఉండే ఒక షాప్ అన్నట్టు. మనము ఎల్బీ నగర్ నుంచి మనం ఉప్పల్ వెళ్ళే రోడ్లో ఉంటుందన్నమాట. ఇది ఇక్కడ ఈ గణేష్ ఒక ఫ్రేమ్లో, ఫోటో ఫ్రేమ్లో పెట్టేశారు, ఫోటో ఫ్రేమ్లా ఉంది. ఈ గణేష్లో కూడా రకరకాల డిజైన్స్ ఉన్నాయి. సో ఈ డిజైన్స్లో కూడా డిఫరెంట్ కలర్స్ పెట్టారు. గణేష్లన్నీ ఒకటే డిజైన్ కానీ కలరింగ్ డిఫరెంట్గా ఇచ్చారనమాట. సో నెక్స్ట్ గోదాం నుంచి నేను మళ్ళీ బయటకు వచ్చేసాను. సో బయటకు వచ్చేసి చూస్తే పెద్ద పెద్ద గణేష్లు కవర్ పెట్టి బయట పెట్టారు. అంటే వర్షం గీట పడితే ఒకవేళ ఆ కలర్ డ్యామేజ్ అవుతుందని చెప్పేసి అలా పెట్టారు. అండ్ ఇక్కడ అడిగారు అన్నమాట, మీరు ఏం చేస్తున్నారని ఒక ఆయన అడిగితే షాప్ ఆయన అనుకుంటా, లేదు వీడియోస్ తీసుకుంటున్నాను, మా ఊరు నుంచి ఎవరన్నా వస్తే వాళ్ళకి చూద్దామని చెప్పేసి వాళ్ళకి ఫార్వర్డ్ చేద్దామని చెప్పాను. చూడండి ఇది బుల్ గణపతి అని చెప్పాను కదా, ఇక్కడ పెద్ద ఒక విగ్రహం, ఒక ఎద్దు గణపతిని లాగుతుంటుంది, వెనకాల చక్రం అండ్ చారియట్ ఉంటుంది. సూపర్గా ఉంటుంది అబ్బా, ఎక్సలెంట్. అండ్ వీళ్ళని అడిగాను, వీళ్ళు కల్వకుర్తి నుంచి వచ్చారంట, ఒక గణేష్ని తీసుకుంటున్నారు. సో అప్పుడు ఆ గణేష్ని లిఫ్ట్ చేస్తున్నారు అనమాట. గణేష్ని లిఫ్ట్ చేస్తున్నారు. నిజంగా అప్ప ఆ గణేష్ని లిఫ్ట్ చేసేవాడు చాలా కష్టపడుతున్నారు. 1 2 3 4 1 2 3 4 అనుకుంటూ అనుకుంటూ తోసుకుంటూ కోఆర్డినేషన్తో ముందు తీసుకెళ్ళి ట్రక్లో పెడుతున్నారు. చాలా కష్టం గణేష్ని సంవత్సరం అంతా కష్టపడి చేయడం ఎలాగో, అండ్ ఫైనల్గా ఆ ట్రక్లో పెట్టడం కూడా అంతే కష్టం. అడ్రస్ వచ్చేసి C820 నుంచి 821 LB Nagar నుంచి ఉప్పల్ వెళ్ళే రోడ్డు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.